NRI NEWS కి స్వాగతం. ఈ రోజు వార్తా విశేషాలు.
ఇంకా భవిష్యత్తుకి ఎలాగ మాట్లాడాలి, ఎలాగ మీరు పైకి ఎదగాలని మాకి గైడెన్స్గా మాకు పెద్దలు ఉన్నారు కాబట్టి వాళ్ళ ముందర మాట్లాడడానికి అవకాశం ఇచ్చిన మరి నాగరాజన్నకు, పెద్దలకు అందరికీ అరుణోదయ తరఫున విప్లవ వందనాలు తెలుపుతూ నేను సెలవు తీసుకుంటున్నాను.
కార్యదర్శి అయిన ప్రకాష్ గారు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
వేదిక మీద ఉన్నటువంటి పెద్దలు, ముందు కూర్చున్నటువంటి అక్కలు, వెనకల చెట్ల కింద కూర్చున్నటువంటి అన్నలు, అందరికీ విప్లవాభివందనాలు. ఎక్కువసేపు విసిగించను. మనము
ఈరోజు జూలై 28 తరిమెల నాగిరెడ్డి గారి 48వ వర్ధంతి సందర్భంగా గార్లదిన్నె మండలంలో పెద్ద ఎత్తున అంబేద్కర్ విగ్రహం కాడ నుంచి ర్యాలీగా వచ్చి దాదాపు 300 మంది దాకా దీంట్లో పాల్గొని ఆ వర్ధంతి సభను విజయవంతం చేయడానికి చాలామంది అభిమానులు కూడా ఇక్కడ వచ్చారు. ఆయన గత సంవత్సరాల్లో చేసినటువంటి పోరాట ఫలితంగా నెమరు వేసుకుని ఆయన యొక్క ఆశయ సాధన ఏదైతే చేసినాడో ఆ సాధనని మన కమ్యూనిస్టు పార్టీలుగా సిపిఎంఎల్ డెమోక్రసీ పార్టీగా మేము కొనసాగించాలని చెప్పేసి ఇక్కడ నిర్మాణం కూడా చేసుకోవడం జరిగింది. అదేవిధంగా తరిమెల నాగిరెడ్డి గారు అంటేనే ప్రపంచ దేశాల్లోనే మొత్తము తరిమెల నాగిరెడ్డి అంటే ఒక గుర్తింపు పడినటువంటి పరిస్థితి ఉన్నది. తరిమెల నాగిరెడ్డి గారు ఈ తరిమెల సింగనమల మండలంలో తరిమెల గ్రామంలో పుట్టి 1917 సంవత్సరంలో పుట్టినటువంటి తరిమెల నాగిరెడ్డి గారు దరిదాపు 46 సంవత్సరం సాధారణ ఎన్నికల్లో పాల్గొని ఆయన ఓటమి పాలైనాడు. తర్వాత మరి 52లో ఎన్నికల్లో పాల్గొన్నాడు. 52లో ఘన విజయం సాధించినాడు 12,000 ఓట్ల మెజార్టీతో. ఆ విధంగా మరి ఎంపీగా కూడా ఆయన గెలవడం జరిగింది. తర్వాత ఆయన గ్రామంలో కొన్ని పనులు చేస్తూ తర్వాత బ్రిటిష్ వారికి వ్యతిరేకంగా చేసినటువంటి సందర్భాలైతేనేమి, మరి రెండవ ప్రపంచ యుద్ధం జరిగినటువంటి ఆర్థిక పరిస్థితిని దాన్ని అధిగమించినటువంటి పరిస్థితి ఏమి, అతని మీద కుట్ర కేసులు పెట్టి పార్వతీపురం కుట్ర కేసులు పెట్టి నీకు అక్కడ నిర్బంధించడం అనేది కూడా దాదాపు 6 సార్లు ఆయన నిర్బంధించడం జరిగింది, జైల్లోనే పెట్టడం జరిగింది. దాని అర్థం మరియు ఆయన 1969లో నీకు మొత్తము పెద్ద ఎత్తున ఉద్యమాలకి పూనుకోవడం జరిగింది. అంటే విప్లవ పంతాతోనే, అంటే సిపిఐ పార్టీ నుంచి న్యాయం జరగదు, సిపిఎం నుంచి న్యాయం జరగదు, విప్లవ పంతా నుంచే ఇది న్యాయం జరుగుతుందని చెప్పేసి ఆయన విప్లవ పార్టీల్ని ఐక్యం చేసే విధంగా దేవులపల్లి వెంకటేశ్వరరావు, తర్వాత నీకు తరిమెల నాగిరెడ్డి గారు సమక్షంలో పెద్ద పెద్ద ఉద్యమాలు చేసి ఎంతో ఎంతో మంది అమరులైనప్పటికి కూడా అదే నా బాట అని చెప్పేసి పేద ప్రజల పక్షాన నిలబడి భూమి కోసం, భుక్తి కోసం, పీడిత ప్రజల విముక్తి కోసం పోరాటం చేసినటువంటి తరిమెల నాగిరెడ్డి గారి యొక్క ఆశయ సాధన కోసము మేము చాలా పెద్ద ఎత్తున ఉద్యమాలు చేస్తామని చెప్పేసి తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.
అనంతపురం జిల్లా గార్లదిన్నె మండల కేంద్రంలో ఇవాళ ఇదే అనంతపురం జిల్లా సింగనమల మండలం పక్కనే ఉన్నటువంటి తరిమెల గ్రామంలో పుట్టి పెరిగినటువంటి కామ్రేడ్ తరిమెల నాగిరెడ్డి గారి 48వ వర్ధంతి కార్యక్రమాన్ని జరుపుకుంటున్నాం. మరి ఇందులో భాగంగానే జిల్లా వ్యాప్తంగా ఉన్న అభిమానులు, అదేవిధంగా అఖిల భారత రైతు కూలీ సంఘం కార్యకర్తలు, సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ పార్టీ కార్యకర్తలు, నాయకులు అందరూ కూడా దాదాపు 300 నుంచి 400 మంది దాకా వచ్చి ర్యాలీ నిర్వహించి అంట పక్కన ఉన్న గార్లదిన్నె మండల కేంద్రంలో ఉన్నటువంటి అంబేద్కర్ విగ్రహం దగ్గర నుంచి ఇక్కడ రామచంద్ర ఇంగ్లీష్ మీడియం స్కూల్ వరకు కూడా పెద్ద ఎత్తున ర్యాలీ నిర్వహించి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసేయడానికి వచ్చినటువంటి అందరికీ కూడా ఈ విప్లవ పార్టీ సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ తరఫున విప్లవ వందనాలు తెలియజేస్తున్నాం. అయితే తరిమెల నాగిరెడ్డి గారు గతంలో చేసినటువంటి ఉద్యమాలు, ఆయన చేసినటువంటి కార్యాచరణ ఇవాళ ప్రజలకి, దేశానికి, అనంతపురం జిల్లాకి ఎంతగా ఉపయోగపడిందో ప్రజానీకానికి అంతటికీ కూడా తెలుసు. ఇవాళ అనంతపురం జిల్లాలో ఎంతో కొంత కమ్యూనిస్ట్ పార్టీలు బతికి ఉన్నాయంటే, ఆయా గ్రామాల్లో కమ్యూనిస్ట్ పార్టీ విప్లవ జెండాలు ఎగురుతూ ఉన్నాయంటే ఆ రోజు తరిమెల నాగిరెడ్డి గారు చేసినటువంటి మహత్తరమైనటువంటి ఉద్యమాలే ఇందుకు కారణమని చెప్పేసి కూడా ఇవాళ మనం అనుకోవచ్చు. అంతేకాకోకుండా ఇదే గార్లదిన్నె మండలంలో ఆయన మూడు సార్లు ఎమ్మెల్యే, ఒకసారి ఎంపీ అయిన తర్వాత ఆయన పార్లమెంట్లు, అసెంబ్లీలు రెండు చూసిన తర్వాత కూడా ఈ పార్లమెంట్లు, అసెంబ్లీల వల్ల పేద ప్రజలకు న్యాయం జరగదు అని ఆయన మనస్ఫూర్తిగా ఆలోచించి రాజీనామా చేసి బయటకు వచ్చిన తర్వాత ఇదే గార్లదిన్నె మండలంలో మొదలుకొని దాదాపు 25 గ్రామాలలో మొదలుకొని పేద ప్రజలందరినీ కూడా వేలాది మందిని కూడగట్టి 3000 ఎకరాల భూమిని పంపకం చేసినటువంటి చరిత్ర కామ్రేడ్ తరిమెల నాగిరెడ్డి గారికే దక్కిందని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఇప్పుడు ఈ సభను మేము జరుపుకుంటున్నటువంటి సభ మేమేదో ఆషామాషిగా కాదు, రేపు జరగబోయే జరగబోయే రోజుల్లో ప్రజలందరినీ కూడగట్టి ఆ రోజు తరిమెల నాగిరెడ్డి గారు ఏ ఉద్యమానికైతే శ్రీకారం చుట్టగలిగినారో మరి ఒక్కసారి ఈ అనంతపురం జిల్లాలో సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ పార్టీ తరఫున పేద ప్రజలందరినీ ఐక్యం చేసి ప్రభుత్వ భూములు, బంజరు భూములు, పెద్ద పెద్ద భూస్వాములు, బడా భూస్వాములు, కోటీశ్వరుల చేతుల్లో ఉన్నటువంటిని కూడా బయటికి వెలికి తీసి నాగిరెడ్డి గారి ఆశయాలను స్ఫూర్తి ముందుకు తీసుకుపోయి ఆ భూములన్నింటినీ కూడా పేద ప్రజలకు ఇంటి స్థలాలతో సహా సాగు భూములుగా పంచి పేదవాళ్ళందరికీ కూడా అండగా నిలబడి సిపిఎంఎల్ న్యూ డెమోక్రసీ ద్వారా ప్రజలకు విముక్తి కలిగించేదానికోసం మేము ముందుకు పోతామని చెప్పేసి తరిమెల నాగిరెడ్డి గారి వర్ధంతి సందర్భంగా మేము ప్రతిజ్ఞ పూనుకుంటా ఉన్నాం. కాబట్టి.
కమ్యూనిస్ట్ పార్టీ గుర్తుగా ఉన్నటువంటి తరిమెల నాగిరెడ్డి గారి వర్ధంతి సందర్భంగా ఈరోజు ఆయన యొక్క అభిమానులు, ఆయన యొక్క ఆశయాలపై నడుస్తున్నటువంటి పలు ప్రజా సంఘాలతో కలిసి గార్లదిన్నెలో ఈరోజు ఆయన వర్ధంతి సభను జరుపుకోవడం జరుగుతుంది. ఆయన యొక్క ఆశయాలను కొనసాగిస్తామని చెప్పి ఇక్కడ ఉన్నటువంటి ఈ ఏరియాలోనే ఆయన భూ పోరాటాలు చేసి, భూ పంపిణీ చేసి, ఆయన స్వతహాగా ఆయన భూమి కూడా పంపిణీ చేసినటువంటి ఈ మండల కేంద్రంలో ఇక్కడ ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ఆయన వర్ధంతిని ఇక్కడ జరుపుకోవడం జరుగుతూ ఉన్నది. కాబట్టి ఈ ప్రజలందరూ కూడా ఆయనకు స్ఫూర్తిగా తీసుకొని త్యాగము, పోరాటము అనేటువంటి రెండింటిని కూడా ఆయన ఒకే మూసలో నింపినటువంటి వ్యక్తి అని చెప్పి తెలియజేస్తున్నాం. నా పేరు ఉపేంద్ర కుమార్, ఓపీడీఆర్ జిల్లా కార్యదర్శి.
పీడిత ప్రజల ప్రియతమ నాయకుడు, గొప్ప మార్క్సిస్టు మేధావి తరిమెల నాగిరెడ్డి గారి 48వ వర్ధంతి సభని ఇక్కడ జరుపుకుంటున్నాం. సరే, నాగిరెడ్డి గారు మన అనంతపురం జిల్లా సింగనమల మండలం తరిమెల గ్రామంలో 1917 ఫిబ్రవరి 11న జన్మించాడు. ఆయన పుట్టింది పెద్ద భూస్వామి కుటుంబంలో పుట్టిన ఆ భూస్వామి విధానానికి వ్యతిరేకంగా భారతదేశంలో ప్రజానీకాన్ని ఐక్యం చేయడానికి ఆయన విప్లవకారుడుగా ఆయన కొనసాగడం జరిగింది. ఆయన మొత్తం ఈ దేశంలోని 180 మంది పేద ప్రజల సమస్యల పరిష్కారం కోసం తన జీవితాన్ని అంకితం చేశాడు. ఆయన ఈ భారతదేశంలో మొత్తం కార్మిక వర్గాన్ని, రైతాంగాన్ని, కార్మిక విద్యార్థుల్ని, మహిళల్ని, అనేక రంగాల ప్రజానీకం యొక్క కష్ట నష్టాల్ని అర్థం చేసుకొని వాళ్ళ బతుకుల మార్పు కోసం తన జీవితాన్ని అంకితం చేశాడు. ఆయన 3 సార్లు ఎమ్మెల్యేగా, ఒకసారి ఎంపీగా కూడా ఆయన 17 సంవత్సరాల పాటు అసెంబ్లీ పార్లమెంట్లో ఉన్నాడు. ఆయన పార్లమెంట్ అసెంబ్లీలో ఉన్నప్పటికీ మొత్తము ప్రజానీకం యొక్క సమస్యలు పరిష్కారం చేయడంలో పార్లమెంట్ అసెంబ్లీలు ఏవి పట్టించుకోవడం లేదని ఆ 17 సంవత్సరాల అనుభవంలో ఆయనకు అర్థమైంది. కనుక ప్రజా సమస్యలు పరిష్కారం కావాలనుకుంటే ఈ పార్లమెంటు అసెంబ్లీలో ఒక బాతాకాన్ షాపులు కనుక ఈ ప్రజా సమస్యలు పరిష్కారం కావాలంటే ఆ ప్రజల్ని ఐక్యం చేయాల్సిన అవసరం ఉంది. ఆ ప్రజల్నే విప్లవ కార్యాచరణ వైపు నడిపించాల్సిన బాధ్యత నాపైన ఉందని 1969 మార్చిలో ఆయన ఎమ్మెల్యే పదవికి రాజీనామా ఇచ్చి ఇదే గార్లదిన్నెలో ప్రారంభించి ఈ మండలంలో దాదాపు 3000 ఎకరాల భూమిని 25 గ్రామాల్లో పంపకం చేయడము చరిత్ర సృష్టించిన పరిస్థితి ఉంది. ఆయనే నాయకత్వం వహించి. అంటే ఇక్కడ మాకు అర్థమైందంటే నాగిరెడ్డి గారు భూమి సమస్య భూమి కాదు తెలుస్తుంది, ప్రజా సమస్యలు పరిష్కారం అంటే ప్రజలు ఉద్యమించకుండా, ప్రజలు పోరాటం చేయకుండా, ప్రజలు తిరగబడకుండా సమస్యలు పరిష్కారం కావు. కనుకనే ప్రజల యొక్క ఆయా రంగాల ప్రజల్ని ఐక్యం చేసి వాళ్ళ ద్వారా విప్లవోద్యమాన్ని నడిపించడం వల్లనే ఈ దేశంలో విముక్తి అవుతుందని కూడా ఆయన గుర్తించాడు, ఆయన నడిచాడు. ఆ పద్ధతిలోనే మేము భారతదేశంలోనూ ఆంధ్ర రాష్ట్రంలోనూ అనంతపురం జిల్లాలో అనేక చోట్ల కూడా ఆయన ఇచ్చిన స్ఫూర్తితోనే అనేక వేల ఎకరాల భూమిని పంపకం చేయడం జరిగింది. కొన్ని వేల ఎకరాల ఇళ్ల స్థలాలు స్వాధీనం చేసుకోవడం జరిగింది. అనేక కార్మిక సమస్యల పరిష్కారం కోసము, విద్యార్థుల సమస్యల పరిష్కారం కోసము, రైతాంగ సమస్యల పరిష్కారం కోసం మేము సిపిఎంఎల్ న్యూ డెమోక్రసీగా ఈ జిల్లా వ్యాప్తంగా లేదా రాష్ట్ర వ్యాప్తంగా దేశవ్యాప్తంగా పనిచేయడం అనేది జరుగుతూ ఉంది. కాబట్టి నాగిరెడ్డి గారు ఒక తాకట్టు భారతదేశం కూడా ఆయన రచించాడు. ఆయన చెప్పాడు, 9,000 కోట్ల రూపాయల అప్పుల నాడే ఈ దేశాన్ని తాకట్టు పెట్టాడని చెప్పాడు. కానీ ఈనాడు మోడీ 155 లక్షల కోట్ల రూపాయలు అప్పు చేశాడు. అంటే అర్థమేమి? ఈ దేశాన్ని తాకట్టు కాదు, ఈ దేశాన్ని ఆల్రెడీ అమ్మేశారు. కనుక మన ఈ దేశ విముక్తి కోసం, ప్రజా సమస్యల పరిష్కారం కోసం మొత్తం కూడా మనం ఉద్యమించాల్సిన అవసరం ఉంది. అందుకే తాకట్టులో భారతదేశాన్ని ఓ విషయం కూడా చెప్పాడు, భారతదేశంలో ఉన్న కార్మిక మొత్తం విప్లవకారులంతా ఐక్యమే తీరుతారు, ఈ దేశంలో విప్లవ విజయవంతమే తీరుతుందని చెప్పాడు ఆయన. కనుక విప్లవాలు అందరూ ఐక్యం కావాల్సిన అవసరం ఉంది, విప్లవకారులు ఐక్యత కావాల్సిన అవసరం ఉంది. ఈ దేశ విముక్తి కోసం, భూమి విముక్తి కోసం, ఈ దేశ విముక్తి కోసం అంతా కార్మికులు మొత్తం విప్లవకారులు అంతా ఐక్యం కావాల్సిన అవసరం ఉంది. విప్లవకారులు ఐక్యమై ఈ దేశ ప్రజల 120 మంది పేద ప్రజల యొక్క సమస్యల పరిష్కారకు ఉద్యమించాల్సిన అవసరం ఉంది. ఆ వైపు కూడా మా ప్రయత్నాలు సాగుతున్నాయి. కాబట్టి సిపిఎంఎల్ న్యూ డెమోక్రసీగా తరిమెల నాగిరెడ్డి, దేవులపల్లి వెంకటేశ్వరరావు, చంద్ర పుల్లారెడ్డి నాయకుల యొక్క స్పృహతో మేము ఈ దేశం యొక్క ప్రజల విముక్తి కోసం ఉద్యమిస్తామని, పోరాడతామని ఈ విధంగా మీకు తెలియజేస్తున్నాం.
మీ క్యాడర్ ఏమో, మీ పార్టీ పేరు లాస్ట్.
నా పేరు సి నాగరాజు, నేను సిపిఎంఎల్ న్యూ డెమోక్రసీ ఉమ్మడి జిల్లా అధికార ప్రతినిధిని.